ABS9 టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలో ఘనంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. మండల కేంద్రంలో శ్రీ రంగరాయల చెరువు కట్ట సమీపంలో వెలసిన వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు 133వ ఆరాధన మహోత్సవం ఘనంగా జరిగాయి. అలానే వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సాయంకాలం 6:30 సింగనమల పురవీధుల్లో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ,
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం సింగనమల చెరువుకట్ట సమీపమున జరుగుతున్నది. ఇప్పటికీ ఈ ఆరాధన 133 సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు అన్నదాన కార్యక్రమము, పూజా కార్యక్రమాలు అన్నీ జరిగినవి. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు స్వామివారి పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించబడినది.
సింగనమల మండలం చెరువుకట్ట సమీపంలో గల శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవము ఈరోజు జరిగినది. ప్రతి సంవత్సరము ఈరోజు ఈ ఆరాధన మహోత్సవం మేము మా కమిటీ సభ్యులు అందరము నిర్వర్తిస్తున్నాము. మేము ఇది ఇక్కడ అన్నదాన సౌకర్యము, వచ్చిన భక్తాదులందరికీ ఇక్కడ అన్నదాన సౌకర్యం ఏర్పాట్లు చేయబడినది. అలాగే సింగనమల పురవీధుల్లో మేము స్వామివారిని ఊరేగింపుగా పోతున్నాము. ఈ పురవీధుల గుండా మేము స్వామివారిని ఊరేగింపున్నాము. కావున ఈ సింగనమల గ్రామ ప్రజలకు ఆయురారోగ్య ఐశ్వర్యంలో ఆ దేవదేవుడు కల్పించనని కోరుకుంటూ మేము ఊరేగింపు చేయుచున్నాము.